ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
సాఫ్ట్వేర్ కంపెనీలో పెట్టుబడి పెట్టండి, మీకు అధిక లాభాలు వస్తాయి, తొందరగా ధనవంతులు కావచ్చు అంటూ ఓ ఫోన్ కాల్ వచ్చింది. ఆశతో లక్షలు ఇన్వెస్ట్ చేశాడు ఆ వ్యక్తి. ఇలా రోజులు గడిచాయి. ఇంకా డబ్బులు కావాలంటూ ఒక్కటే ఫోన్లో. ఇక నా వల్ల కాదు, నా డబ్బులు నాకు ఇచ్చేయండి అన్నాడు. నో, మీ డబ్బులు మీకు రావు అన్నారు. అప్పుడు అసలు విషయం అర్థమైంది. కానీ అప్పటికే ఇల్లు గుల్లైంది. అప్పుల్లో నిండా మునిగిపోయాడు. మరో దారి లేక బలవంతంగా తను చాలించాడు. ఇలా ఆన్లైన్ మోసానికి గురై చనిపోయిన వ్యక్తి ఎవరో తెలుసా? ఓ ప్రభుత్వ టీచర్. ఈ మధ్య కాలంలో ఆన్లైన్ మోసాలు ఎక్కువయ్యాయి. పోలీసులు సైతం అవగాహన పరుస్తున్నారు. కానీ కొందరు వ్యక్తులు ఆశతో మాయగాళ్ల మాటలు నమ్మి కష్టపడి సంపాదించిన సొమ్మును పోగొట్టుకుంటున్నారు. ఇలా మోసపోయిన వారిలో ఎక్కువగా విద్యావంతులు, ఉద్యోగస్తులు ఉండటమే ఆందోళన కలిగించే విషయం. నంద్యాల జిల్లాలో ప్రభుత్వ టీచర్ ఇదే విధంగా మోసపోయి బలవంతంగా ప్రాణాలు తీసుకున్నాడు. సెల్ఫీ వీడియోలో తనకు జరిగిన మోసాన్ని వివరించాడు.
टाइटन एफ एक्स बोल के एक कंपनी है। वो कंपनी में मेरा पैसा सात लाख रुपए अटक गया है। उसको निकालने के वास्ते फिर मैं एक तीन चार लाख डाला हूँ, पूरे दस लाख अटक गई। फिर वो फ़ोन करके बोलती हैं फिर पैसे डालो, अभी पैसे डालो बोल को बोलती हैं। मेरे पास पैसे नहीं, मैं नहीं डाल सकता। फिर वो I T के नोटिस आती हैं वगैरह, वो ये बोल के डराती हैं। मैं इसमें ऐप में फंस गई हूँ। मैं मेरा तो हाल बुरा है, मैं क्या कर सकता नहीं। इसके वास्ते क्या है।
నంద్యాల పట్టణం సలీంనగర్కు చెందిన ఖలీల్ అహ్మద్ అవుకు మండలం సంగపట్నంలో జడ్పీ స్కూల్ టీచర్గా పనిచేస్తున్నాడు. ఆయనకు భార్య, నలుగురు పిల్లలు సంతానమున్నారు. గతేడాది బ్యాంక్లో ముప్పై ఐదు లక్షలు రుణం తీసుకుని ఇల్లు నిర్మించుకున్నాడు. జీతం మొత్తం ఈఎంఐలు చెల్లించేందుకే సరిపోతుందని ఎలాగైనా అదనపు డబ్బు సంపాదించి అప్పుల నుంచి బయటపడాలని నిర్ణయించుకున్నాడు. ఇలాంటి ఆలోచనలో ఉన్న ఖలీల్ అహ్మద్కు ఓ ఫోన్ కాల్ వచ్చింది. అదే అతని చావుకు కారణమైంది. విశాల్ అనే వ్యక్తి ఫోన్ చేసి తమ సాఫ్ట్వేర్ కంపెనీలో పెట్టుబడి పెడితే భారీగా లాభాలొస్తాయని ఖలీల్ అహ్మద్ను నమ్మించాడు. దీంతో అతడు మాటలు నమ్మిన ఖలీల్ ముంబైలో ఉన్న టైటాన్ ఎఫ్ఎక్స్ యూకే కంపెనీకి ఒకటిన్నర లక్షలు పంపించాడు. కొన్ని రోజులు బాగా లాభాలు వస్తున్నాయని నమ్మించాడు. తర్వాత వివిధ కారణాలతో బెదిరించి ఏడున్నర లక్షలు గుంజేశాడు. చివరికి నష్టపోయానని తెలుసుకున్న ఆయన మంగళవారం సాయంత్రం సూసైడ్ లెటర్ రాసి సెల్ఫీ వీడియో తీసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు.
భార్య కంప్లైంట్ మేరకు మేము ఈ కంపెనీలో సంబంధించిన ముగ్గురు ఎంప్లాయీస్ మీద suicide to abetment suicide commit suicide అని చెప్పి ఒక త్రీ not six case, తర్వాత చీటింగ్ కేసు, IT act ప్రకారంగా కేసు నమోదు చేయడం జరిగింది.
సో తర్వాత మేము పబ్లిక్ చేసే అప్పీల్ ఏమంటే, దయచేసి ఆన్లైన్ మోసాలు చాలా జరుగుతున్నాయి, ఎస్పెషల్లీ ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి. ఈ మధ్యలో మాకు చాలామంది అంటే వెల్ నోన్ చార్టర్డ్ అకౌంటెంట్స్ వస్తున్నారు, డాక్టర్స్ వస్తున్నారు, రకరకాల ఈ ఆన్లైన్ ప్లాట్ఫామ్లో వీళ్ళు యాప్లలో వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. తీరా చూస్తే అవి ఇన్వెస్ట్మెంట్ ఇస్తారు, చేసేటప్పుడు వాళ్ళు తీసుకుంటారు, మీ మీరు చేసిన ఇన్వెస్ట్మెంట్ ఎన్హాన్స్ అయింది, ఎక్కువైందని చెప్పి చెప్పి అంటారు. ఒక లక్ష ఇన్వెస్ట్మెంట్ చేస్తే రెండు మూడు రోజులకంతా లక్ష ఇరవై లక్ష యాభై అని అంటారు. తర్వాత ఏమైందంటే దానికి విత్డ్రా చేసుకోవడానికి కూడా వాళ్ళు అవకాశం ఇవ్వరు. ఈ విధంగా ఒక ప్రముఖ అంటే బాగా వెల్ ఎడ్యుకేటెడ్ చార్టెడ్ అకౌంటెంట్స్ మోసపోయారు, డాక్టర్స్ మోసపోయారు. సో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు దయచేసి ఆ సరైన ప్లాట్ఫార్మా కాదని చెప్పి మీరు ఒకసారి ఇది చేసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయాలని చెప్పి మేము కోరుచున్నాము.
ఆన్లైన్ మోసాల నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ఉన్న ఒకే ఒక మార్గం అప్రమత్తంగా ఉండడమే. ఫోన్ చేసి తెలియని వారి మాటలు దయచేసి నమ్మకండి. మీ జీవితాన్ని పాడు చేసుకోకండి. అరచేతిలో స్వర్గం చూపి నరకంలోకి తోసేస్తారు. నకిలీ వెబ్సైట్స్, నమ్మదగని లింక్స్ జోలికి వెళ్ళకపోవడమే మంచిది. దీనిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.